అందరికీ నమస్కారం. శరీరంలో ఉండే మలినాలను తీసివేసి రక్తాన్ని శుద్ధి చేసి చాలా తక్కువ టైంలోనే స్కిన్ గ్లో అవ్వడానికి ఎంతో బాగా పనిచేసే మంచి హెల్దీ జ్యూస్ ఇప్పుడు చూసేద్దాం. ఈ జ్యూస్ తయారు చేసుకోవడానికి నీళ్లు కానీ అలాగే తీపి కోసం షుగర్ లాంటివి ఏమీ వాడకుండా చేస్తాం కాబట్టి ముందుగా ఇలా పుచ్చకాయ ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. తర్వాత రక్తం బాగా పట్టడానికి, ఇమ్యూనిటీ పెంచడానికి ఎంతో బాగా పనిచేసే గోధుమ గడ్డి కూడా గుప్పెడు తీసుకోవాలి. ఈ గోధుమ గడ్డిని నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంట్లో పెంచుకునైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని అసలు ఏమాత్రం నీళ్లు కానీ పంచదార కానీ ఇలాంటివి ఏమీ వేయకుండా మెత్తగా మిక్సీ పెట్టుకొని ఇలా గిన్నెలో జాలిగరిటె పెట్టి కాటన్ క్లాత్ వేసుకొని ఈ జ్యూస్ అంతా వడకట్టుకోవాలి. సాధారణంగా ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఇలా పెళ్ళిళ్ళ సీజన్లో స్కిన్ గ్లో అవ్వడానికి రకరకాల పద్ధతులు ట్రై చేస్తూ ఉంటారు. కానీ అలా స్కిన్ మీద ట్రై చేసే ఫేస్ ప్యాక్ లాంటివి మాత్రమే కాకుండా ఇలా శరీరం లోపల నుండే స్కిన్ని ట్రీట్ చేసే ఇలాంటి జ్యూసులు తాగడం ఎంతో మంచిది. మా ఇంట్లో ఈ జ్యూస్ ఎప్పుడు చేసినా కానీ ఉదయాన్నే పరగడుపుతో తాగుతూ ఉంటాం. అలా పరగడుపుతో తాగడం ఇష్టం లేని వాళ్ళు ఎప్పుడైనా తాగొచ్చు. అయితే కిడ్నీ స్టోన్స్ ఉండేవాళ్ళు బీట్రూట్ తినకూడదని చెప్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయడం మంచిది. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలుండే ఈ హెల్దీ జ్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.